హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో thalliki vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏపీలో ఎవరైతే ఒకటో తరగతి దగ్గర నుంచి ఇంటర్ వరకు చదువుకునే విద్యార్థులు ఉంటారో, అది కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉంటారో, అటువంటి వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. సో చాలా రోజుల క్రితం ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతుంది. సో ఈ thalliki vandanam పథకాన్ని ఎప్పుడు అమలు చేయబోతున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఏపీలో thalliki vandanam పథకాన్ని జూన్ పన్నెండవ తారీఖు దగ్గర నుంచి పద్నాలుగో తారీఖు లోపల విడుదల చేయబోతున్నాము అంటూ ఏపీ ప్రభుత్వం నిన్న అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగిందనమాట. సో ఏపీలో ఎవరైతే మనకు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ thalliki vandanam పథకం ద్వారా డబ్బులు అనేవి మీకు రావాలంటే తప్పనిసరిగా మీ దగ్గర కొన్ని పత్రాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్టడీ సర్టిఫికెట్ అనేది ఇస్తారు కదా, ఆ స్టడీ సర్టిఫికెట్ అనేది తప్పకుండా మీ దగ్గర ఉండాల్సి అయితే ఉంటుంది. దానితో పాటు ఎవరైతే విద్యార్థి ఉన్నాడో అటువంటి పిల్లవాడు ప్రతిరోజు కూడా స్కూల్కి వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే హాజరు శాతం అనేది ఎక్కువగా ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఈ స్టడీ సర్టిఫికెట్ అనేది స్కూల్కి వెళ్ళి మీరు ప్రత్యేకించి తీసుకోవాల్సిన పని అయితే లేదు, అంతా కూడా స్కూల్ వాళ్ళే చూసుకుంటారనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే విద్యార్థి ఉన్నారో అటువంటి వాళ్ళను మీరు డైలీ స్కూల్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం దీనికి ఒక రూల్ అయితే పెట్టింది. ఎవరి విద్యార్థి యొక్క హాజరు శాతం అనేది అయితే ఎక్కువగా ఉంటుందో వారికి మాత్రమే ఈ thalliki vandanam పథకాన్ని వర్తింపజేయాలంటూ కూడా ఒక రూల్ అయితే పెట్టిందనమాట. సో ఏపీలో విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచడానికే ఈ thalliki vandanam పథకాన్ని అమలు చేసింది ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఈ thalliki vandanam పథకానికి సంబంధించి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ thalliki vandanam పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగిందనమాట. సపోజ్ ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఒక విద్యార్థి స్కూల్కి వెడుతూ ఉన్నాడు, మరొక విద్యార్థి కాలేజీకి వెడుతూ ఉన్నాడు. సో ఇప్పుడు ఇద్దరు విద్యార్థులకి కూడా thalliki vandanam పథకం అనేది వర్తిస్తుంది. ఇద్దరికి కూడా thalliki vandanam పథకం ద్వారా ముప్పై వేల రూపాయలు వారి ఖాతాలోకి అయితే వస్తాయన్నమాట.
ఫ్రెండ్స్, ఏపీలో స్కూల్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, లేదంటే ఇంటర్ చదువుకునే పిల్లలు కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఇదొక శుభవార్తనే చెప్పుకోవచ్చు. సో చాలామంది పాప స్కూల్ పిల్లలు కానివ్వండి, లేదంటే ఇంటర్ చదువుకునే విద్యార్థులు కానివ్వండి, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కూడా చదువుకుంటూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ thalliki vandanam పథకం ద్వారా వచ్చే డబ్బులు అనేవి ఎంతో కొంత ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, ఎవరైతే మీకు thalliki vandanam పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి విద్యార్థులందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి.